Pawan Kalyan గారు ఏం చేస్తున్నారు సార్? మీ రాజకీయాలు నిజంగా ఒక్కొక్కరికి ఇది తెప్పిస్తుంది సార్. ఏదో మీరు ఇరవై ఒక్క సీట్లే కదా, మీరేం చేయగలుగుతారులే అనుకున్నారు చాలా మంది. మీరు నిజంగా నూట యాభై ఒక్క సీట్లు ఉన్నదాన్ని పదకొండు సీట్లకి తెస్తారు, ఏదో నేనేదో సరదాగా అంటున్నారు, పదహారు సీట్లలోపే వస్తాయని మాట్లాడితే ఏదో అనుకున్నారు. మరి దేవ సంకల్పమా, మీ నోటి వాక్కు పైన తదాస్తు దేవతలు ముందే తదాస్తు అని దీవించారా ఏంటో తెలియలేదు. కానీ నిజంగా పవన్ కళ్యాణ్ గారు మామూలుగా లేదండి. మీ రాజకీయం చూస్తుంటే నిజంగా ఒక్కొక్కడికి కంటి మీద కునుకు రావట్ల. నిజంగా వాళ్ళ కర్మ కాకపోతే ఎవరో ఎంతమంది మహామహులు నాలుగు దశాబ్దాల పాటు రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తులు, ఎన్నో క్రూర క్రూరబుద్ధులు కూడా రాజకీయాలను వదిలేసి పవన్ కళ్యాణ్ గారి దెబ్బకి స్వామి నీకు దండం పెడతాం, మమ్మల్ని వదిలే, మేమేదో వ్యవసాయం చేసుకుంటాం, మమ్మల్ని వదిలే అని చెప్పి పారిపోతున్నారు. అంటే ఇది కదా పవన్ కళ్యాణ్ గారు అంటే, ఇది కదా ఒక నిజాయితీ గల రాజకీయ నాయకుడు రాజకీయాల్లో ఉంటే ఎలా ఉంటుందో చేసి చూపిస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. ఒక్క నిజాయితీ గల రాజకీయ నాయకుడిని చూసి ఒక పార్టీయే ఏదో మా తాతలు మా నాన్నలు మా వాళ్ళు అందరూ సీఎంలు పిఎంలు, మేము ఇది, మా వెనకాల ఎన్నో వేల లక్షల కోట్లు ఉన్నాయి, మమ్మల్ని ఎవడరా ఆపేది అనుకున్న వ్యక్తుల నుంచి పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత రాజకీయ సన్యాసమే తీసుకునే స్థాయికి పవన్ కళ్యాణ్ గారు తీసుకువెళ్ళారంటే ఏంటో చూడండి. ఒక్క నిజాయితీ గల నా రాజకీయ నాయకుడు వస్తే ఎంత మార్పు కనిపిస్తుందో ఒక్క జనసేన పార్టీని పవన్ కళ్యాణ్ గారిని చూస్తే తెలుస్తుంది. అందుకనే ఆయన నాయకుల్ని ఎవరినన్నా తీసుకునేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా తీసుకుంటారు. ఎవరి మీద వాళ్ళ నుంచి నాకు మంచి జరగాలి, నా నుంచి వాళ్ళకి మంచి జరగాలి, తద్వారా ప్రజలకి మంచి జరగాలి. కానీ వాళ్ళు నా గురించి బిజినెస్లు చేసుకోవటానికో వాళ్ళ బిజినెస్ల కోసం నా దగ్గరికి రాజకీయాల్లోకి రావడం కోసము కాదు. అలాంటి వ్యక్తులు నాకు వద్దు. అలాంటి వ్యక్తులు ఎంతమంది వచ్చినా, ఎన్ని లక్షల వందల కోట్లు డీడీలు చెక్కులు పంపించినా కూడా తీసి తీసి అవతల పడేసినటువంటి ఏకైక వ్యక్తి, ఇండియన్ పొలిటికల్ హిస్టరీని తన తాన ఒక నిజాయితీతో నడిపించగలిగే ఒక ఏకైక నాయకుడు పవన్ కళ్యాణ్ గారు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. మొన్నటికి మనం చూసాంగా విజయసాయిరెడ్డి గారు వ్యవసాయం చేసుకుంటున్నాను, అది కూడా ఆంధ్రప్రదేశ్లో అయితే మళ్ళీ ఎప్పుడు అది కబ్జా చేశాను అంటారేమో అని చెప్పి ఎక్కడో కర్ణాటక పోయారు. ఇకపోతే ఎంతో మంది రాజకీయ నాయకులు రాజకీయాలు వదిలేసి కనీసం రాజకీయ భవిష్యత్తే లేకుండా చేసేసినటువంటి వ్యక్తి మీరు. ఇకపోతే వైఎస్ఆర్సీపీ పార్టీకి వెన్నుముకగా ఉన్నటువంటి వ్యక్తి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ఆయన వ్యవసాయం చేసుకుందామంటే ఆ వ్యవసాయ భూమి నిజంగా ఆయన కర్మ కాకపోతే ఆయన ఎప్పుడో ఎక్కడో అడవిలో మూల నాకే ఉంటుందిలే, ఎవడ ఎవడెదుగుతాడులే ఎవడ దొరుకుతాడులే అనుకున్నారేమో. మరి ఆయన కొనుక్కోవడం ఏంటి, పెద్ద పెద్ద గేదెలకి వీటికి ఆవులకి ఏంటది షెడ్లు వేసుకోవటం ఏంటి, దాంట్లో పెద్ద పెద్ద జలపాతాలే ఉండటం ఏంటి, దాంట్లో అది మళ్ళీ అడవి శాఖ భూమి కావడం ఏంటి, ఆ అడవి శాఖకి మళ్ళీ పవన్ కళ్యాణ్ గారే మంత్రిగా ఉండటం ఏంటి, అది పవన్ కళ్యాణ్ గారి చేతికే వెళ్ళటం ఏంటి, ఆయన మళ్ళీ ఆ వాళ్ళ పిలకలన్నీ పవన్ కళ్యాణ్ గారి చేతికి రావటం ఏంటి, ఆయన ఇప్పుడు ఏం చేస్తారో చాలామంది ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఒక నిజాయితీ గల నాయకుడు ఏం చేయగలుగుతాడో పవన్ కళ్యాణ్ గారు ఈసారి చేసి చూపించబోతున్నట్టుగా తెలుస్తుంది. ఆయన మాటని నమ్మి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆయనని గెలిపించినందుకు ఎన్నో అద్భుతాలు సృష్టించబోతున్నారు. ఎంతమంది అవినీతి పరులను బయటకి రోడ్డు మీద నుంచోబెట్టి బట్టలోడదీసి ఇదిరా మీ బతుకు, ఇది వీళ్ళ చేసినటువంటి అవినీతి అని ప్రజల ముందు నుంచోబెట్టగలుగుతున్నారు. మరి పవన్ కళ్యాణ్ గారు అంటే ఆయన స్థాయి ఏంటో, ఒక నిజాయితీ గల వ్యక్తి ఉంటే ఆయన మాట బ్రహ్మవాక్కు అని చెప్పడానికి, ఆయనలో ఒక దైవ సంకల్పం ఉంది అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనంగా మనం చూడొచ్చు. ఆయన ఏదో సరదాగా అన్నారేమో ఎలక్షన్స్లో అనుకున్నాం, కానీ నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు పడిపోవటం ఏంటి, కొన్ని వేల లక్షల కోట్లు నాదే రాజ్యం అనుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వీకెండ్ పాలిటిక్స్ అని మిమ్మల్ని అంటే ఆయనని కనీసం మంత్లీ పాలిటిక్స్ కూడా ఆంధ్రప్రదేశ్లో వచ్చి చేసుకోలేనటువంటి పరిస్థితికి మీరు మీ రాజకీయ చాతుర్యతను తీసుకొచ్చారంటే ఇప్పుడు ఏం చేస్తున్నారు చూసారుగా, బెంగళూరు ప్యాలెస్లోనో ఇంకో చోటకో వెళ్ళి తలదాచుకోవాల్సినటువంటి పరిస్థితికి మీరు తీసుకొచ్చారు. ఇకపోతే మరి ఆ పార్టీకి సంబంధించినటువంటి అనేక పిల్లర్స్ని పగలగొట్టేసి బద్దలగొట్టి పంపిస్తున్నారు. ఇంకొక పక్క వెన్నెముకగా ఉన్నటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పిలకలు మీ చేతిలో పెట్టుకుని ఎలా విసిరి కొడతారో చూడబోతున్నట్టుగా తెలుస్తోంది. అంతేకాకుండా నిజంగా మీలాంటి వ్యక్తికి మీ మా మీ మాటలు నమ్మి ప్రజలు ఓట్లేసినందుకు వాళ్ళు చాలా గర్వంగా ఫీల్ అయ్యేలా మీరు చేసేటువంటి కార్యక్రమాలు కనిపిస్తున్నాయి. మరి ఇలాంటి అవినీతికి సంబంధించినటువంటి వ్యక్తులు మీ శాఖలోనే దొరకటం నిజంగా అది యాదృచ్ఛికమా లేదంటే అది దైవ సంకల్పమా తెలియదు. కానీ మరి మీరు ఏం చేస్తారా, ఇలాంటి అవినీతి పరులను మీరు ఎలా ఎండగడతారా అని వెయిట్ చేస్తున్నారు. చూద్దాం, పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తి, నిజాయితీ గల వ్యక్తికి ఒక పదవి వస్తే ఎలా ఉండబోతుందో ఈసారి ఇండియన్ పాలిటిక్స్ లో చూడబోతున్నాం. డెఫినెట్గా చూద్దాం.